నెల్లూరు నగరంలోని మళ్లీ హత్య. నగరంలో రోజుల వ్యవధిలోనే ఎక్కడో ఒక చేట వరుస హత్యలతో హడలెత్తుతున్న నగరవాసులు. నగరంలోని శ్రీనివాస్ నగర్ మొదటి వీధిలో జైహింద్ అనే వ్యక్తి దారుణ హత్య. మృతుడు పెయింట్ పని చేసుకునే జైహింద్ గా గుర్తింపు. 3 నెలలుగా శ్రీనివాస్ నగర్ మొదటి వీధిలో అద్దె ఇంట్లో ఉంటున్న ముగ్గురు స్నేహితులు రాత్రి ముగ్గురు మధ్య గొడవ నేపథ్యంలో జైహింద్ హత్యకు గురైనట్లు పోలీసులు అనుమానంతో విచారిస్తున్న నవాబ్పేట పోలీసులు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
నమస్కారం. ఈరోజు ఉదయం 8 గంటలకి మాకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఈ విధంగా శ్రీనివాస నగర్ ఫస్ట్ లైన్లో మర్డర్ జరిగినట్టుగా. దాన్ని కన్ఫామ్ చేసుకోవడానికి మేము వచ్చి చూడటం జరిగింది. వచ్చి చూస్తే రక్తం అడుగులో ఉన్నట్టుగా తెలిసింది. అతని పేరు విచారిస్తే జైహింద్ సహాని, యూపీకి సంబంధించిన అతను. ఇతనితో పాటు ఇంకొక ఇద్దరు ఉంటారు రూమ్లో. ఆ ఇద్దరు కూడా పరదేశి గౌతము, ఇంకొక రామ్ కేసరి అనేవాళ్ళు ఉంటారు. వాళ్ళిద్దరు కనిపించట్లేదు. కాబట్టి దీన్ని ఇన్వెస్టిగేట్ ఎఫ్ఐఆర్ కేసు నమోదు చేసుకుని విచారించడం జరుగుతుంది.
ఈ మర్డర్ ఎప్పుడు జరిగింది సార్?
ఇది తెల్లారుజామున జరిగి ఉండొచ్చు అనుకుంటున్నాము. మిగతా ఇద్దరైతే లేరు. ఆ సస్పెక్ట్ కోసం వెతుకుతున్నాం. టీములు ఫామ్ చేసి వాళ్ళని పట్టుకోవడం జరుగుతుంది. నమస్కారం. ఈరోజు ఉదయం 8 నమస్కారం. ఈరోజు ఉదయం.